Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో మనకి carparking సౌకర్యంతో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది
కేవలం 19,90,000 ఆర్పీ ప్రైస్కి అయితే ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి.
సో చూడొచ్చు, ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. దీని ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే 700 SFT అనేది వస్తుంది అనమాట. కామన్ ఏరియా కింద 60 SFT అండి. అన్డివైడెడ్ షేర్ కింద 20 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట. carparking సౌకర్యంతో సేల్కి అనేది వచ్చిందండి. బెంజ్ సర్కిల్ నుంచి కేవలం మనకి 3 కిలోమీటర్ దూరంలో ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఎలివేషన్ అంతా కూడా చూడొచ్చండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ వర్క్ తోటి చేయించారనమాట. రీసెంట్గానే బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ తోటి ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి.
సో ఇప్పుడు మనకి ప్రాపర్టీ అనేది 19,90,000 అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఆక్షన్లో 20 లక్షలు అవ్వచ్చు, 20,50,000 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళవచ్చు అండి.
ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.